సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, ఒక పక్కన ఈ మావోయిస్టులు అందరూ కూడా లొంగిపోతున్నారు. కాకపోతే ఒక ప్రముఖ కాంట్రాక్టర్ని కూడా నిన్న చేశారని, అతనేమో హిడ్మా లొంగిపోవటంలో తను ఏదో సహాయం చేశారనేసి ఒక అపోహ, మరి నిజం మనకు తెలీదు. అసలు ఏ అంటారు, ఏ విధంగా?
యా, హిడ్మా ఎన్కౌంటర్ అనేది ఎవరు కూడా నిజమైన ఎన్కౌంటర్ అని నమ్మట్లేదు. ఎందుకంటే హిడ్మాకి ఒక సీఎం స్థాయి సెక్యూరిటీ ఉంటుంది. మినిమం 30-40 మంది మూడంచెల భద్రతా వ్యవస్థ హిడ్మాకు ఉంటుంది. రెండోది, హిడ్మా గత 30 ఏళ్లుగా అనేక పెద్ద యాక్షన్స్ని డిజైన్ చేసి ఆర్గనైజ్ చేసి తాను ముందుండి నడిపిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కేవలం తన భార్య, తను ఇంకొక నలుగురు కలిసి అడవిలో ప్రయాణిస్తున్నాడంటే ఇది నమ్మశక్యంగా లేదు. రెండోది, పోలీసులు అటాక్ చేసినప్పుడు ఇతను కూడా ప్రతిఘటించగలిగిన వీరుడే. అతనికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మిలిటరీలో అతను ఒక పెద్ద జనరల్ స్థాయిలో ఉన్నంత నాలెడ్జ్ అతనికి ఉంది. ఎందుకంటే వందలాది మందిని అతనే ట్రైన్ చేసి అనేక బెటాలియన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి అంత సింపుల్గా ఎటువంటి ప్రతిఘటన లేదు, పోలీసులకు ఒక చిన్న గీత కూడా గీసుకోలేదు, చనిపోయాడంటే అబద్ధం. రెండవది, అతని బాడీ మీద టార్చర్ చేసిన గుర్తులు ఉన్నాయనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు. ఎముకలు ఇరిగిపోయినాయి, తోలు చర్మం ఉల్చేసినట్టుగా అంతా కూడా ఉంది. సో అట్లాగే మావోయిస్టులు కూడా ప్రకటన చేశారు, హిడ్మాని 15వ తేదీ పట్టుకున్నారు. హిడ్మా తన భార్యతో కలిసి విజయవాడకి ఒక చికిత్స నిమిత్తం, ఆయనకు ఆరోగ్యం సరిగా లేకపోతే ఒక నలుగురు పర్సన్స్, ఒక ముగ్గురు కాంట్రాక్టర్లు, ఇంకొక వ్యక్తి, నలుగురు సహాయంతో ఆయన వెళ్ళాడు. ముఖ్యంగా ఈ ముగ్గురు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కాంట్రాక్టర్లు, వాళ్ళ ద్వారా ఆయన ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కానీ వాళ్ళు లీక్ చేసేసారు. అట్లాగే ఇంకొక వ్యక్తి ఇక్కడ సరెండర్ అయ్యి తెలంగాణలో, అతనికి కూడా హిడ్మా గురించి, ఈ ట్రావెల్ గురించి తెలుసు, అతను లీక్ చేశాడు. మేము ఈ నలుగురిని వదిలిపెట్టము, ద్రోహులు వీళ్ళు. సో 15వ తేదీ పట్టుకొని 3 రోజుల పాటు టార్చర్ చేసి హిడ్మాని చంపేసి ఎన్కౌంటర్ కట్టుక తల్లుతున్నారనేది ఆయన చెప్పాడు. సో ఇప్పుడు నిన్న అంటే ఆదివారం రాత్రి ఒక కాంట్రాక్టర్ని బీజాపూర్ దగ్గర అనమాట. సో బీజాపూర్ ఎస్పీ జితేంద్ర యాదవ్ డీటెయిల్గా వివరించాడు. అసలు ఎవరు ఆ కాంట్రాక్టర్, ఎవరు, అతనికి హిడ్మాకి సంబంధం ఉందా, హిడ్మాని పట్టించడంలో అతని పాత్ర ఉందా, సో అతని అసిస్టెంట్ ఎలా తప్పించుకున్నాడు, ఇది ఏం జరిగింది, ఈ కిడ్నాప్ ఎలా చేశారు, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో రాత్రి ఏమైందంటే ఆదివారం రాత్రి కాంట్రాక్టర్, రోడ్డు కాంట్రాక్టర్ అక్కడ బీజాపూర్ ఈ ఏరియా అంతా కూడా రోడ్స్ ఎప్పటి నుంచో వేస్తున్నారు. ఈ రోడ్స్ వేయడాన్ని మావోయిస్టులు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే రోడ్స్ అవసరం ట్రైబల్స్కి లేదు, వాళ్ళ దగ్గర సైకిల్ కూడా ఉండదు, వాళ్ళు ఏం చేసుకుంటారు రోడ్స్. సో ట్రైబల్స్కి రోడ్డు అవసరం లేదు, కానీ రోడ్లు ఎందుకు వేస్తున్నారంటే రెండు కారణాలతో వేస్తున్నారు. ఒకటి, ఈ మిలిటరీ ఫోర్సెస్ పెద్ద ఎత్తున స్పీడ్గా వెళ్ళడానికి రోడ్డు అవసరం, మావోయిస్టుల మీద అటాక్ చేయడానికి స్పీడ్గా వెళ్ళడానికి రోడ్డు అవసరం. రెండు, అక్కడ మైనింగ్ ఇవన్నీ యాక్టివిటీలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ ఆ కంపెనీలకి రోడ్లు అవసరం. సో ఈ మైనింగ్ కోసం, ఈ పోలీసుల పోవడం కోసం మాత్రమే వేస్తున్నారు కాబట్టి ఈ రెండు జరిగితే మావోయిస్టులకి ఇబ్బంది, ట్రైబల్స్కి ఇబ్బంది అని చెప్పి రోడ్లని పేల్చేయడం, కాంట్రాక్టులని చంపేయడం ఇది ఎప్పటి నుంచో కూడా జరుగుతూ ఉంది.
ఓకే.
సో రోడ్లు వేయడానికి కూడా పారామిలిటరీ సెక్యూరిటీ పెట్టుకొని రోడ్లు వేయాల్సిన పరిస్థితి అక్కడ ఏర్పాటు జరుగుతూ ఉంది ఎప్పటి నుంచో కూడా. ఈ నేపథ్యంలో ఇంతియాజ్ అలీ అనే ఒక కాంట్రాక్టరు, ఆయనది నేటివ్ ప్లేస్ ఉత్తరప్రదేశ్, బట్ ఇక్కడ కాంట్రాక్ట్ చేస్తున్నారు. నారాయణపూర్ దౌది ఏరియాలో పామేడు దగ్గర ఆయన ఫ్యామిలీ ఉంటారన్నమాట. అక్కడ నుంచి ఆయన వచ్చి కాంట్రాక్టులు దాన్ని సూపర్వైజ్ చేస్తుంటాడు. సో ఆయన ఒక జేసీబీ ఆపరేటర్ మున్సీ కమల్ పోయం అనే ఒక జేసీబీ ఆపరేటర్, వాళ్ళ అసిస్టెంట్ ఇద్దరు కలిసి అడవిలోకి సెక్యూరిటీ లేకుండా వెళ్ళారు. మామూలుగా పోలీసులు అనేక సార్లు చెప్తున్నారు మీరు ఇలా సెక్యూరిటీతో వెళ్ళండి అని. కాకపోతే ఈ మధ్య అక్కడ మావోయిస్టులు పెద్దగా లేరు, వాళ్ళని చంపేస్తున్నారు పోలీసులు కాబట్టి వాళ్ళు లేరు కాబట్టి ధైర్యంగా వెళ్ళారు వీళ్ళు. మామూలుగా అయితే ఇంత ధైర్యంగా వెళ్ళారు ఆ ఏరియాకి, ఎందుకంటే ఆ పామేడు ఏరియాలోనే ఎప్పటి నుంచో మావోయిస్ట్ మూవ్మెంట్ స్ట్రాంగ్గా ఉంది.
అవును.
ఇప్పుడు ఏమైంది, అందరూ సరెండర్ అయిపోతున్నారు, ఉన్న వాళ్ళు చనిపోతున్నారు, వీళ్ళే వాళ్ళ ప్రాణాలు రక్షించుకోవడం కోసం ఎక్కడో లోపల వెళ్ళిపోయారనే ఒక ధైర్యంతో ఇంతియాజ్ అలీ అండ్ ఈ పోయం అనే ఇద్దరు వెళ్ళారు. వెళ్తున్నప్పుడు సివిల్ డ్రెస్లో కొంతమంది కనిపించారు వీళ్ళకి. వీళ్ళేమనుకున్నారంటే వీళ్ళు ట్రైబల్స్ అనుకున్నారు, కానీ వాళ్ళు మావోయిస్టులు. సో సివిల్ డ్రెస్లో ఉన్న మావోయిస్టులు కూడా మామూలుగా యూనిఫామ్ వేసుకుంటారు, బయట గన్స్ పెట్టుకుంటారు, కానీ అవేమీ లేవు, మామూలుగా సివిల్ డ్రెస్లో ఉన్నారు వాళ్ళు కూడా. సో వాళ్ళు వీళ్ళు ఇద్దరిని పట్టుకున్నారు. మీరెవరు ఏంటంటే పలానా కాంట్రాక్టర్ అంటే వాళ్ళకి ఆల్రెడీ ఒక కాంట్రాక్టర్ మీద అనుమానం ఉంది, ఇతనే మా యజమాని పట్టించిన వాళ్ళ ఇతను కూడా ఉన్నాడని. దాంతో వీళ్ళిద్దరినీ పట్టుకొని పోయి బాగా కొట్టారు. ముఖ్యంగా కాంట్రాక్టర్ ఇంతియాజ్ అలీని బాగా కొట్టారు. అయితే ఈయన ఈ మున్సీ కమల్ అనే అబ్బాయి మరి ఎలా తప్పించుకున్నాడు అనేది ఇంకా డీటెయిల్గా చెప్పలేదు. కానీ వాళ్ళు ఎక్కువ మంది దళంలో అక్కడ ఎక్కువ మంది టీం లేరని చెప్తున్నారు. వాళ్ళు ఆదమరిచి ఉన్నప్పుడు ఇతన్ని కట్టేశారు. ఆ కట్లు జాగ్రత్త విప్పుకొని ఇతను సినిమాలో చూసిన విధంగా అడవిలో నుంచే ఆ చీకటి పడింది, చీకటిలో పరుగులే. అతనికి కూడా అడవి మీద ఒక అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి పనిచేస్తాడు కాబట్టి తనకి తెలుసు రూట్లో అవన్నీ ఐడియా ఉంది కాబట్టి అతను పారిపోయి వచ్చేసాడు. వచ్చి అక్కడ సుక్మా దగ్గర ఒక క్యాంప్ ఉంది, ఈ హిడ్మా వాళ్ళ విలేజ్ ఉంది, పూవర్తి దగ్గరనే ఒక సెక్యూరిటీ క్యాంప్ ఉంది. ఆ సెక్యూరిటీ క్యాంప్ దగ్గరికి నైట్ చేరుకున్నాడు. చేరుకొని మొత్తం విషయం అంతా చెప్పాడు. ఇలాగ కాంట్రాక్టర్ని పట్టుకుపోయారు, అతన్ని ఆల్రెడీ భయంకరంగా టార్చర్ చేస్తున్నారు, అతన్ని చంపేస్తారేమో భయంగా ఉందని పోలీసులు చెప్పారు.
హ్మ్.
ఇమ్మీడియట్గా పోలీసులు అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది ఒక సెర్చ్ టీముని ఫామ్ చేసి అడవిలోకి పవర్ఫుల్ టార్చెస్ అవన్నీ తీసుకొని అడవిలోకి బయలుదేరారు.
హ్మ్.
బయలుదేరి ఇతను మొత్తం చెప్పాడు కాబట్టి ఏరియా ఎక్కడెక్కడ అని మొత్తం చెప్పాడు కాబట్టి ఆ ప్లేస్కి వెళ్ళారు. వెళ్తే అక్కడ ఎవరూ లేరు. ఇతని డెడ్ బాడీ మాత్రం దొరికింది వాళ్ళకి. ఆ బాడీ మీద అంతా కూడా టార్చర్ చేసిన గుర్తులు అవన్నీ ఉన్నాయి.
హ్మ్. అవును.
అంటే కత్తితో కోయడం అవన్నీ కూడా ఉన్నాయి.
అవును.
కొట్టినట్టుగా బాగా ఒక పెద్ద కర్రతో కొట్టినట్టుగా ఎముకలు ఇరిగిపోయి అలా కూడా బాడీ మీద ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇప్పుడు అతన్ని తీసుకొచ్చారు. అయితే మావోయిస్టులు ప్రకటన మాత్రం చేయలేదు ఇప్పటివరకు. మేమే చంపే లేకపోతే ఎందుకు ప్రకటన అయితే చేయలేదు.
సరే.
ఎందుకంటే వాళ్ళు ప్రకటన చేయడానికి కూడా వాళ్ళకి ఇబ్బంది. ఎందుకు మామూలుగా అయితే మనమైతే ఫోన్ చేసి ఎవరికో చెప్తాం, అలా కుదరదు. వాళ్ళు ఎక్కడో రాయాలి, మళ్ళీ దాన్ని ఎక్కడికో పంపించాలి, ఇది కూడా హైలీ రిస్క్ అనమాట.
హ్మ్.
అందుకని ప్రకటన రావడానికి ఇంకో 2-3 రోజులు టైం పట్టచ్చు. కానీ అక్కడ ఉన్న నేషనల్ హిందీ మీడియా రాస్తున్నది ఏంటంటే హిడ్మా ఈ హత్యకు సంబంధం ఉంది, హిడ్మాని అక్కడ నుంచి పంపించిన వాళ్ళల్లో ఇతను ఒకడు.
హ్మ్. అవును.
సో మామూలుగా ఏంటంటే మావోయిస్టులకి కాంట్రాక్టర్లకి మధ్య సంబంధాలు ఉంటాయి. కాంట్రాక్టర్లు డబ్బులు ఇస్తూ ఉంటారు మావోయిస్టులకి, వాళ్ళకి లెవీ అంటారు.
హ్మ్.
అక్కడ పనిచేసే కాంట్రాక్టర్లు కావచ్చు, లేకపోతే ఫ్యాక్టరీలు కావచ్చు, వీళ్ళకంతా కూడా ట్యాక్స్, దాన్ని లెవీ అని పిలుస్తారు.
అవును.
ఈ లెవీ విధిస్తారనమాట, నువ్వు ఇంత కట్టాలి. వీళ్ళు ఏంటంటే మావోయిస్టులు అక్కడ ఒక ఫ్యాక్టరీ ఉండింది అనుకోండి, ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన బ్యాలెన్స్ షీట్ అంతా వీళ్ళు తెప్పించుకుంటారు. సో ఎంత రెవెన్యూ ఉంది, నెట్ ప్రాఫిట్ ఎంత ఉంది, ఇవన్నీ స్టడీ చేసి అందులో ప్రాఫిట్లో 10% పార్టీకి కట్టమని లెవీ వేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
వీళ్ళేదో రిక్వెస్ట్ చేసుకొని, సార్ మేమే దొంగ లెక్కలు చూపించాం సార్, అంత ప్రాఫిట్ లేదు సార్, అది ఇది అని వీళ్ళేదో చెప్పుకొని వీళ్ళు అడిగిన దాంట్లో 10 అడిగితే ఒక 5% ఎంతో వీళ్ళకి ఇవ్వాల్సిందే.
హ్మ్. ఇవ్వటం.
సో అట్లా వీళ్ళ కాంట్రాక్టులకి వీళ్ళకి సంబంధాలు ఏర్పడతాయి.
హ్మ్.
ఒక్కోసారి కాంట్రాక్టుల సహాయం అవసరమైనప్పుడు వీళ్ళు తీసుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే మావోయిస్టులకి మేజర్ ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్.
హ్మ్.
వాళ్ళకి ఎందుకంటే ఇక్కడ మనం అనేక జాగ్రత్తలు పాటించే మనకి ఆరోగ్యాలు సరిగ్గా ఉండవు.
అవునండి.
అక్కడ అడవి, వాళ్ళకి వేలకి ఫుడ్ దొరకదు, భయంకరమైన దోమలు, మలేరియా, టైఫాయిడ్లు, మోకాళ్ళు అరిగిపోవడం, కొండలెక్కాల గుట్టలెక్కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
So age related health issues, మన ఇది బీపీ, షుగరు ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి చాలామందికి.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి డాక్టర్ల దగ్గరికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
ఏర్పడినప్పుడు ఎవడి ద్వారా పోవాలి అంటే కాంట్రాక్టర్లు అయితే అనుమానం రాదు పోలీసులకి. కాంట్రాక్టర్ల వెహికల్లో వాళ్ళ ఫ్యామిలీలతో కలిసి వీళ్ళని కూడా తీసుకెళ్ళిపోతారు. దగ్గర ఎక్కడైనా ఉద్యమాలు లేని టౌన్లలో, సిటీల్లో వీళ్ళని పెట్టేసి వాళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు వైద్యం చేసుకొని వస్తుంటారు.
హ్మ్.
ఇది జనరల్గా జరుగుతుంది.
హ్మ్.
మావోయిస్టులు లోకల్ హెల్ప్ తీసుకోవడం ఎక్కువగా వీళ్ళే. ఎందుకంటే కాంట్రాక్టులకి పోలీసులతోనూ గవర్నమెంట్తో కూడా సంబంధాలు మంచిగా ఉంటాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలతో కలిసి వెళ్ళిపోతే అనుమానం రాకుండా ఉంటుంది.
అవును. హ్మ్.
అలాగా హిడ్మా కూడా కాంట్రాక్టుల ద్వారానే వాళ్ళ ఫ్యామిలీల్లో కలిసి వచ్చినట్టుగా చెప్తున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ని అతి దారుణంగా హింసించి మరీ చంపారు.
అదే. హ్మ్.
ఇక్కడ ఒక వైరుధ్యం ఏంటంటే హిడ్మాని హింసించారనేమో విమర్శిస్తున్నారు, మరి హిడ్మాని పట్టించిన అతన్ని కూడా హింసించడం కరెక్టా అన్న ప్రశ్నలు వస్తుంది.
హ్మ్.
అంటే పోలీసులు చిత్రహింసలు పెట్టడం కరెక్ట్ కాదని పౌరహక్కుల సంఘాలు కానీ అందరూ మాట్లాడతారు. కానీ మావోయిస్టులు కూడా అదే పద్ధతిలో పోలీసుల్లాగే వాళ్ళు కూడా టార్చర్ చేసి ఉన్న సంఘటనలు చాలా ఉన్నాయి.
హ్మ్. చేస్తున్నారు. హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్ ఇదని చెప్పుకోవచ్చు మనం.
ఇక్కడ నేను అనుకోవటం అండి, ఈ కాంట్రాక్టర్ని చంపడం వల్ల మిగతా కాంట్రాక్టర్లు భయం కల్పించి ఇలాంటి పనులు చేస్తే మాత్రం మీరు ఫ్యూచర్లో కూడా ఇలాగే జరుగుతున్నా అని బెదిరింపు అనుకుంటున్నాను నేను.
అవునండి, ఎప్పుడైనా వీళ్ళు శత్రువులన్నా క్షమిస్తారు కానీ ద్రోహుల్ని క్షమించరు.
హ్మ్. <laughs>
ఎందుకంటే వాళ్ళ ఉనికికే ప్రమాదం కదా వీళ్ళు.
అవును.
అందుకని ఎవరైనా చేస్తే వాళ్ళని చిత్రహింసలు